అక్రమ వడ్డీ వ్యాపారంతో కుటుంబాలకు కూల్చివేస్తూ కాల్ మనీ దందా చేస్తున్న కండలేరు సబ్ స్టేషన్ టీవీ లైన్మెన్ కోటేశ్వరరావు నుంచి తమ కుటుంబాన్ని కాపాడాలని అంబేద్కర్ నగర్కు చెందిన చీళ్ళ అంకమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. నా భర్త శివకుమార్ ERO ఎలక్ట్రిసిటీ రెవెన్యూ ఆఫీస్ నందు ఉద్యోగం చేస్తున్నారు. మేము కుటుంబ అవసరాల కోసం మళ్ళీ కోటేశ్వరరావు వద్ద 2 లక్షలు అప్పుగా తీసుకున్నాము. ఈ బాకీ నిమిత్తం మా పేరున లోన్ ఎస్బీఐ గూడూరు నందు 9 లక్షలున్న సైదాపురం మండలం చాగణం సిండికేట్ కెనరా బ్యాంక్ నందు 11 లక్షలు డ్రా చేసుకున్నాడు. మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మేము ఎప్పుడు లోన్ వస్తుందని ఎదురు చూస్తూ ఉంటే మాకు ఎలాంటి సమాచారం లేకుండా తన అకౌంట్లో వేసుకుని మోసం చేశాడన్నారు. మేము అడిగితే మాల వాళ్ళు నేను తలుచుకుంటే నువ్వు బ్రతకలేవు, మా బిట్రగుంట రౌడీలను పెట్టి చంపిస్తానంటూ బెదిరించి మమ్మల్ని చంపించేందుకు కుట్ర పన్నుతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. మళ్ళీ కోటేశ్వరరావుపై చర్య తీసుకుని జిల్లా ఎస్పీని కోరింది.
నమస్కారం సార్, నా పేరు చీర్ల అంకమ్మ. నమస్కారం సార్, నా పేరు చీర్ల అంకమ్మ. నా భర్త పేరు చీర్ల శివకుమార్. గూడూరు విద్యుత్ శాఖలో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు సార్. మా అవసరాల కొరకు మేము మళ్ళీ కోటేశ్వరరావు వద్ద 2 లక్షలు అప్పుగా తీసుకున్నాం సార్. అది అసలు వడ్డీ కలిపి 6 లక్షలు వేసాడు సార్. అది 10 రూపాయలు వడ్డీ సార్. అది అడిగితే మేము మా దగ్గర లోన్ పెట్టించాడు సార్. ఎస్బీఐలో లోను, చాగనంలో లోన్ పెట్టించాడు సార్. లోన్ పెట్టించి మాకు ఇస్తాను ఇస్తానని చెప్పి ఆశ పెట్టి తర్వాత మేము అడిగితే ఇస్తాను ఇస్తానని చెప్పి అట్టే కొంతకాలం చేశాడు సార్. మేము అడిగిన మీరే మాకు ఇవ్వాలని చెప్పి మళ్ళీ మా మీద కోర్టులో కేసు వేశాడు సార్. మళ్ళీ మా మీద కోర్టులో కేసు వేశాడు సార్. అందువల్ల మేము పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది. అక్కడ కూడా ఇట్లాగా మేము పెట్టిన కేసు ఒకటైతే అక్కడ విచారణ జరిగింది ఇంకో కేసు సార్. అందువల్ల మాకు మా డబ్బులు సార్. మా దగ్గర చాలా డబ్బులు ఇట్లాగే తీసుకున్నాడు సార్. 10 రూపాయలు వడ్డీ లెక్కన తీసుకున్నాడు సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్, ఒక పాప ఒక బాబు సార్. మాకు ఇప్పుడు జీతం కూడా ఏం రావట్లేదు సార్. నెలకు 4,600 వస్తుంది సార్. వాడి టార్గెట్ మళ్ళీ కోటేశ్వరరావు టార్గెట్ అర్జున్ లేదు సార్. ఇట్లాగ ఎంతమందో అతని దగ్గర మోసపోయి ఉన్నారు. అందులో మేము కానీ ఒకరం సార్. నా భర్త దగ్గర ఇట్లా మోసం చేసుకొని మా డబ్బులంతా తీసేసుకున్నారు సార్. మా దగ్గర సిమ్ములు, ఆధారు, ఏటీఎం కార్డులు, పాన్ కార్డులు మొత్తం తీసుకున్నాడు సార్. నెల్లూరుకి వెళ్ళి కూడా ఎస్పీ దగ్గర కూడా అట్లా విచారణ కేసు వేసాం సార్. కంప్లైంట్ ఇచ్చాం సార్. అది తీసుకుని మనుబోలు పంపించారు సార్. ఇక్కడ కూడా వచ్చాం సార్. అక్కడ సార్ విచారించి మేము పెట్టిన కేసు ఒకటైతే విచారణ జరిగింది ఇంకోటి సార్. అక్కడ నాకు న్యాయం జరగలేదు సార్. అందువల్ల నేను ప్రెస్ని కలవటం జరిగింది సార్. మాకు న్యాయం జరిగేటట్టు మీరే చేయాలి సార్.